ఈ కవితో పోల్చలేనంత ఒక ఐరావతం లాంటి సారస్వత శిఖరం ఆరుద్ర. అలాంటి ఆరుద్ర గురించి అంతే స్థాయిలో తన ప్రతిభా పాటవాలను నిరూపించుకున్నటువంటి దాశరథి గారి గురించి ఇవాళ శత జయంతి సందర్భంగా, అంటే వందేళ్ల ఉత్సవాల సందర్భంగా ఈ సమాలోచన చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆరుద్ర గురించి చెప్పేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. తెలుగు సినిమా పాట ఒక మూస ధోరణిలో వెళ్తున్నప్పుడు దానికి ఒక శృంగార సుగంధాన్ని, ఒక వ్యధాభరిత తాత్వికతను, అలాగే ఒక లాలిత్యమైనటువంటి పదజాలాన్ని, సొబగును అద్దిన సినిమా వెండి తెరకు అద్దినటువంటి మహా మహా గేయ రచయిత మనకు గేయ రచయితగా మనకు ఆరుద్ర కనిపిస్తాడు. ఆరుద్రలో ఒక అంటే మనము ఈ ఆరుద్ర ఏ టైంలో వచ్చాడంటే పద్యం తన ఉనికిని చాటుకుంటున్నటువంటి నేపథ్యంలో పద్య ధోరణిలో వస్తున్నటువంటి గేయ ఛాయలతో కూడినటువంటి గీతాలు వెండి తెరను ఏలుతున్నటువంటి సందర్భంలో ఆరుద్ర వచ్చి ఆ పాటకు ఒక లయను, ఒక సరికొత్త లయను సమకూర్చినటువంటి వ్యక్తిగా మనకు ఆరుద్ర కనిపిస్తాడు. అతను విరహ గీతం రాసిన, ప్రేమ గీతం రాసిన, అల్లరి గీతం రాసిన ఒక ప్రత్యేకమైనటువంటి శైలిని కనబరుస్తాడు. సినిమా పాట రచయిత అంటే నేను చెప్పింది కాదు ఇది. సినిమా పాట రచయిత అంటే చాలా అద్భుతమైనటువంటి వ్యక్తిత్వ నిర్మాణం కలిగి ఉండాలి. సినిమా పాటలు రాయడం అంటే ఒక ప్రతిభ, చాలా ప్రతిభ ఉండాలంటున్నాం కదా. అత్యుత్తమ శ్రేణి ప్రతిభ ఉన్నప్పుడు మాత్రమే సినీ గీత రచయిత ప్రవాహశీలంగా పాటలు రాయగలుగుతాడు. లేకుంటే ఒకటో రెండో పదో రాసేసి అలా పక్కకు నిష్క్రమించేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇక్కడ దృక్పథం పనికిరాదు. ఇక్కడ శ్రీశ్రీ లాంటి వారు కావచ్చు, ఆరుద్ర లాంటి వారు కావచ్చు, ఇంకా మరెవరైనా కావచ్చు. భక్తి గీతం రాయమంటే భక్తి గీతం రాయాలి, శృంగార గీతం రాయమంటే శృంగార గీతం రాయాలి. ఏ పాటనైనా రాస్తాను అన్న వాళ్లే సినీ గీత రచయితగా నిలబడతారు. అలా నిలదొక్కుకొని 2000 పాటల పైచిలుకు రాసినటువంటి గీత రచయిత ఆరుద్రగా మనం చెప్పుకోవచ్చు. ఆయన
భక్తుల తరపున.
ఉంటున్నారు, చప్పట్లు కొట్టడంలే.
ఆయన నిజంగా నేను చాలా గొప్ప మహానుభావుల ముందు మాట్లాడుతున్నాను. మోత్కూరు నరహరి గారు ఉన్నారు, మా సీతారాం గారు ఉన్నారు, మా నాలేశ్వరం గారు ఉన్నారు, మా కందుకూరి గారు ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి వ్యక్తుల ముందు నేను చాలా స్పృహలో మాట్లాడుతున్నాను. అంటే అక్కడ ఏంటంటే ఆరుద్ర గారు, ఆరుద్ర సాహిత్యంలో నాకు ముఖ్యంగా నేను నారాయణ రెడ్డి గారికి వీరాభిమానిని అయినప్పటికీ నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా పాటలు ఆరుద్ర గారే ఈ పాటలు రాశారని నేను అనుకోలేదు. ఉదాహరణకు నేను మల్లెపూ సినిమాలో చాలా భ్రమలో ఉన్నాను నేను. అంటే గొప్ప సాహిత్యం అంతా పేరున్నటువంటి చాలా లబ్ధ ప్రతిష్ఠులుగా పేరున్నటువంటి మహాకవులకు మాత్రమే చాలా పెద్ద మనం రాసిన పాటలు వేరే వాళ్ళ పేరు మీద చలామైనటువంటి సందర్భం సినిమా ఇండస్ట్రీలో ఉంటుంది. అలా ఆరుద్ర రాసినటువంటి ఆనిముత్యాలు లాంటి గీతాలు కూడా చాలా మంది పేర్లలో గూగుల్లోను రకరకాల వెబ్సైట్లలో ఉన్నాయి. అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ఒక మల్లెపూ సినిమాలో ఒక సందర్భంలో రాస్తాడు ఆయన, మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మన ప్రణయం అనుకొని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది. ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. అంటే ప్రేమలో పడ్డప్పుడు తాను పొందినటువంటి తాదాత్మ్యం, అనుభూతిని ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మన ప్రణయం అనుకొని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది. ప్రతి పాటలో కూడా ఒక 3 లైన్లు చెప్పి చివరకు తన జడ్జిమెంట్ను ప్రకటిస్తూ ఉంటాడు. అసలు గీత రచయితకు ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జ్ఞానం ఏంటంటే సన్నివేశాన్ని అర్థం చేసుకునేటువంటి జ్ఞానం, తర్వాత ట్యూన్కు రాసేటువంటి జ్ఞానం, దర్శకుడి యొక్క మానసిక స్థితిని, తన దర్శకుడి యొక్క అభిరుచిని అర్థం చేసుకున్నటువంటి జ్ఞానం గీత రచయితకు ఉండాలి. సో ఆ నేపథ్యంలో ప్రతి పాటను కూడా తనదైనటువంటి శైలిలో, తనదైనటువంటి ముద్రలో రాసినటువంటి గీత రచయితగా మనకు ఆరుద్ర కనిపిస్తాడు. మొదటి చరణం అంటే మనము ఒక పల్లవిని, ఏ పల్లవైనా ఆరుద్ర రాసినటువంటి పాటను తీసుకోండి, 2 లైన్ల కంటే ఎక్కువ మించని పల్లవి ఉంటుంది. ఇప్పుడు మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మన ప్రణయం అనుకుని మురిసితిని అది విషయమని చివరికి తెలిసింది, పల్లవి అయిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు వచ్చినటువంటి పాటలు ఏంటంటే ట్యూన్కు పాటలు రాయాల్సి వచ్చినప్పుడు మేమంతా ఏం చేస్తున్నామంటే పల్లవి ఇంత పొడుగు అంటాడు, తన నోటికి వచ్చిందే ఆ దానికి మేము రాయాల్సి ఉంటుంది అనమాట. సో ఇట్లా పాటకు మకుటం, మన తల ఎంత ఉంటుంది, బాడీ మొత్తం 6 అడుగులు ఉంటే తల ఒక జానెడు ఉంటుంది. పల్లవి కూడా అంతే ఉండాలి. ఎందుకు అంతే ఉండాలి అంటే పల్లవి వల్లనే పాట 10 కాలాల పాటు బతుకుతుంది. పల్లవి మనకు గుర్తుంటుంది. చరణం తర్వాత ఆ పాట బాగున్నప్పుడు మనకు చరణం అంతా గుర్తుంటుంది. అయితే అలాంటి గొప్ప పల్లవులను సృష్టించినటువంటి గొప్ప మనకు ఒక పల్లవరాజుగా మనకు కనిపిస్తుంటాడు ఇతను. తర్వాత నీవెంతటి వంచన చేశావు, సిరి సంపద కమ్ముడు పోయావు, విడనాడుట నీకు సులభం, నిన్ను విడువదులే నా హృదయం. 3 లైన్లలో ఒక వేమనలా కనిపిస్తుంటాడు అనమాట. 3 లైన్లలో ఒక మంచి విషయం చెప్పి తను అనుభవిస్తున్నటువంటి వేదనను మళ్ళీ చెప్తున్నాడు. తొలి ప్రేమకు ఫలితం కన్నీరు, విరహానికి ఫలితం నిట్టూర్పు, చెలి చేసిన గాయం మానదులే, చెలి చేసిన గాయం మానదులే, చెలరేగే జ్వాలాగదులే ఓ ప్రియా. అంటే ప్రతి పాటలో కూడా తను చెప్పేది చెప్తూనే తన వేదనను మొత్తం చెప్తూ ఉంటాడనమాట. తర్వాత చాలా గొప్ప పాట ఇది. చూడండి పల్లవి ఎన్ని లైన్లు ఉన్నదో. పలికెను ఏదో రాగం, పలికెను ఏదో రాగం, అలివేణి కళ్యాణి, అలివేణి కళ్యాణి, నా లలిత లావణ్య మందారవనిలోన పలికెను ఏదో రాగం. ఎంత హృదయమైనటువంటి భావనలు అతని హృదయం లోపట ఏదో రాగం పలికిందట. ఆ అలివేణితో చెప్తున్నాడు, ఆ కళ్యాణితో చెప్తున్నాడు. అదంతా ఎవరయ్యా అంటే నా లలిత లావణ్య మందార వీరిలోన తన ఊహల ఉద్యానవనంలో ఆ ప్రేమ భావనలను ఎంత గొప్పగా ఆవిష్కరిస్తున్నాడో చూస్తుంది. ఇలా ఇంకొక పాటలో ఏమంటాడంటే, అసలు నిజంగా ఒక శృంగార గీతాన్ని అవయవాలను అనౌన్స్ చేయకుండా, ఒక స్త్రీమూర్తి యొక్క దేహాన్ని వర్ణించేటప్పుడు ఎంత జాగ్రత్త పడ్డాడో చూడండి అతను. సరికొత్త చీర ఊహించినాను, సరదాల సరిగంచు నేయించినాను, మనసు మమత పడుగు పేక చీరలో చిత్రించినాను, ఇది ఎన్నో కలల కలనేత, నా వన్నెల రాశికి సిరిజోత. చాలా చెప్పేశాడు. ఒక చీర నేయిస్తున్నాడట. అది ఎలాంటి చీర, అద్భుతమైనటువంటి చీర, ఆమెకు నప్పేటి, ఆమె రంగుకు నప్పేటువంటి, ఆమె శరీర సౌష్ఠవానికి నప్పేటువంటి చీర నేయిస్తున్నాడట. ఆమె ఎలాంటి చూడు, ముచ్చట గొలిపే మొగలి పొత్తుకు ముళ్ళు వాసన ఒక అందం, అభిమానం గల ఆడపిల్లకు అలక కులుకు ఒక అందం, ఈ అందాలన్నీ కలబోసా, నీ కొంగుకు చెంగున ముడివేస్తా, ఈ అందాలన్నీ కలబోసా, నీ కొంగుకు చెంగున ముడివేస్తా, ఇది ఎన్నో కలల కలనేత, నా వన్నెల రాశికి సిరిజూత. అంటే ముచ్చట గొలిపే మొగలి పొద్దుకు ముళ్ళు వాసన ఒక అందం అని ఒక విశ్లేషణ అవసరం లేని ఒక అద్భుతమైనటువంటి అభివ్యక్తి చేసి, అభిమానం గల ఆడపిల్లకు అలక కులుకు ఒక అందం అని చెప్పి, ఈ ఆమెకున్నటువంటి సుగుణాలకు కూడా, ఆమెకున్నటువంటి సుగుణాలన్నింటినీ కలబోసి, ఆ రంగు కావచ్చు ఇంకేదైనా కావచ్చు అవన్నీ కలబోసి ఆమె అందాన్ని ఇనుమడింపచేసేటువంటి చీరను అల్లించి నేయించిండంట. ఆమె వెంటనే నీ కొంగుకు చెంగున ముడివేస్తా అని చెప్తున్నాడు అనమాట. ఒక్క నిమిషం మిత్రమా, నేను టైం చూశాను. చురచుర చూపులు ఒక మారు, నీ చిరుచిరు నవ్వులు ఒక మారు, మూతి విరుపులు ఒక మారు, నువ్వు ముద్దుకు సిద్ధం ఒక మారు, నువ్వు ఏ కలనున్నా మా బాగే ఈ చీర విశేషం అలాగే. అంటే ఆ చీర యొక్క విశిష్టతను ఆమె యొక్క తన యొక్క ఊహా సుందరి కానీ, తన భార్య కానీ, తన జీవిత సహచరి యొక్క సుగుణాలను ఆ సౌందర్యాన్ని చెబుతూనే చాలా అద్భుతమైనటువంటి ఆ సుగుణశీలికి ఎంత గొప్ప చీరను నేయించాడో కూడా మనకు చెప్తాడనమాట. తర్వాత తను ఒక ప్రగతిశీల భావజాలంతో బతుకుతున్నటువంటి జీవిస్తున్నటువంటి ఆ రచయిత ఓ భక్తి గీతం రాయాల్సి వచ్చినప్పుడు ఎట్లా రాశాడు? రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా, బోయినైనా కాకపోతిని పుణ్య చరితము పాడగా, కడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా, పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా. పాదుకైనా ఇక్కడ పాటంతా వస్తూ ఒక్కొక్క లైన్లలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఒక పంక్తి దగ్గరకు వచ్చేసరికి మనకు ఒక అనుభూతి కలుగుతుంది అనమాట. పాదుకైనా కాకపోతేని భక్తి రాజ్యం నేలగా, ఆ శ్రీరామ చంద్రునికి ఒక సేవ చేసుకోవడానికి ఒక పాదుకైనా కూడా నేను భరతుని నెత్తి మీద చేరి నేను రాజ్యాన్ని ఏలేవాడినే అనేటువంటి ఆ శ్రీరామచంద్రుని యొక్క ఔన్నత్యాన్ని చాలా గొప్పగా చెప్తాడు. కాకినైనా కాకపోతిని ఘాతుకమ్మును చేయగా, గడ్డి పోచను శరము చేసి ఘనత రాముడు చూపగా, మహిని అల్పజీవులే ఈ మహిమలన్నీ నోచగా, మనిషినై జన్మించినాను మత్సరమ్ములు లేపగా, మద మత్సరమ్ములు రేపగా అంటూ కూడా ఒక గొప్ప గొప్ప సున్నితమైనటువంటి పదజాలంతో పాటలను రూపొందించేటువంటి నేర్పు గలవాడు.
2 నిమిషాలు కావాలి. సో ఇంకొక పాట చూడండి, స్త్రీని ఎట్లా ఎంత గొప్పగా చేశాడు చెప్పాడు చూడండి. తెల్ల చీర కందం నువ్వే తేవాలే చిట్టెమ్మా, నల్ల చీర కట్టుకున్నా నవ్వాలే చిన్నమ్మా, ఎర్ర చీర కట్టుకుంటే సందె పొద్దు నువ్వమ్మా, పచ్చ చీర కట్టుకుంటే పంట చేలు సిరివమ్మా, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మా. ఇక ఈ పాట గురించి మాట్లాడకపోతే ఆరుద్ర అనేవాడు ఉండడు. ఎందుకంటే తన జీవితంలో ఒక గొప్ప కవి సినిమా పాట రాయాల్సి వచ్చినప్పుడు చాలా చిన్నవాడు కావాలి. ఇప్పుడు మహాకవి, ఒక గొప్ప కవి బాల కవిత్వం కానీ బాల సాహిత్యం సృష్టించేటప్పుడు ఆ పిల్లాడిగా మారాల్సినటువంటి ఒక పరిణామం రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ స్థాయికి వెళ్ళి కవి కిందికి వచ్చి రావాలి. గొప్ప ప్రౌఢ పండిత భాష, ఒక పండితుడు, మహోన్నతమైనటువంటి పండితుడు ఒక సినిమా పాట సన్నివేశానికి రాయాల్సి వచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండాలి, చిన్న పిల్లాడై పొల్లాడై రాయాల్సి ఉంటుంది. కానీ తనకు ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు, నువ్వు ఏ విశ్వనాథ్ లాంటి డైరెక్టర్ దొరికినప్పుడు కానీ ఇంకా మరో డైరెక్టర్ దొరికినప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు రాయి, నేను పాటను నేను రికార్డ్ చేస్తాను, ఒక అక్షరం కూడా మార్చను అన్నప్పుడు తనలోని విద్వత్తు కానీ తాత్వికత కానీ తనకున్నటువంటి తను సాధించినటువంటి పాండిత్యం కానీ ఆ పాటలో పొందుపరచాలని ప్రతి రచయిత చూస్తాడు. అలాంటి తాత్విక చింతనతో కూడినటువంటి గొప్ప అంటే హృదయం ఒక చిన్న పిల్లలు అంటే తొలి దశలో యవ్వనారంభంలో ఒక మోహానికి గురై లేదా ప్రేమ భావనలతో పాడుకునేటప్పుడు ఆ ప్రేమ, ఆ సున్నితమైనటువంటి ఆ పవిత్రమైనటువంటి ఆ లాలిత్యమైనటువంటి లేత ప్రేమని ఎంత గొప్పగా రాశాడు. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. యువకులు మనం అందరం కూడా యువకుల దశలో ఉన్నప్పుడు ఆ కోరిక యొక్క కాంక్ష యొక్క బలీయమైన కాంక్ష ఎవరికి వారు ఎలా అనుకుంటామంటే, ఇంత కోరికను ఈ భూమండలంలో ఎవరైనా అనుభవిస్తున్నారా అని ఎవరికి వారు మనం అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటాం. ఇంత కోరికనా, ఏ శక్తి ఆపలేనంత కోరిక, ఆ యవ్వన కాంక్ష ఇంత బలంగా ఉందేంది. ఆ బలంగా ఉన్నటువంటి ఆ కోరికకు ప్రతీకను దేని తీసుకున్నాడంటే గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది అంటాడు. అది ఎంత గొప్ప ప్రతీక అనిపించింది నాకైతే. గట్టు మీద కన్నెలేడి గంతులేసి ఆడింది, పట్ట పగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టరాని లేత వలపు పరవశించి పాడింది అంటాడు.
ఆ పొంగుతున్నటువంటి ప్రేమ భావనలను తనకు అందనంత దూరం వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు అనమాట. మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది, పడుచుతనం అందానికి తాంబూలం ఇచ్చింది, ప్రాప్తమున్న తీరానికి పడవ చేరిపోయింది. చూడండి, ఒక జడ్జిమెంటును ప్రకటించడం అనేది, ఒక పాట లోపల ఒక జడ్జిమెంటును ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. అది ఎంత గొప్ప విషయం అంటే, ఈ మధ్యన నేను కీరవాణి గారు ఒక పాట రాస్తున్నప్పుడు చివరి చరణం చెప్తున్నాను, ఈ మూడు చరణాల కంటే చివరి చరణం చాలా గొప్పగా ఉండాలి, అది లేకపోతే ఈ పాటే ఉండదు అన్నారు. ఈ దేశం యొక్క గొప్పతనం గురించి చెప్తున్నట్టు నన్ను అడిగారనమాట. అప్పుడు నేను రాశాను, పుణ్యపుడమిలో పరిఢవిల్లిన మేధలేది పుడెందుకో, ధన్యధరణిలో నెత్తుటేరులు పారుతున్నది దేనికో, తరతరాల దండయాత్రల దారుణాలను తెలుసుకో. ఇక్కడొచ్చింది, గాయపడిన భరత జాతికి వైద్యమేదో చదువుకో, రగిలి చూడు రగిలి చూడు రాలుతున్న పూలను, పగిలి చూడు పగిలి చూడు గుండె పగిలిన నేలను, తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమి. ఈ భారతదేశానికి వైద్యం ఏదో అంటే ఈ అన్యాయం జరుగుతున్నటువంటి గాయపడినటువంటి భారతదేశానికి వైద్యం ఏదో చదువుకో అన్నప్పుడు ఆ పాట ఓకే అయింది. అంటే ప్రతి పాట లోపల కూడా గీత రచయిత ఇలాంటి మహానుభావులకు పెద్ద కష్టమే ఉండదు పాట రాయడానికి. ఎందుకంటే వాళ్ళు ఏది ఇస్తే అప్పుడు అది రికార్డ్ చేస్తారు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా ఆంక్షలు. ఒక పాట బయటికి రావాలంటే 10 గ్రహణాలు, సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ ఒకటే గ్రహణం పడుతుంది, ఓ 10 నిమిషాలకు 5 నిమిషాలకు విడిపోతుంది. కానీ ఒక పాట ఓకే అయ్యి రికార్డ్ అయ్యి ప్రజా బాహుళ్యంలోకి రావడానికి చాలా కష్టతరమైనటువంటి విషయం ఉంటుంది. ఈ సందర్భంలో ఇంకా ఎక్కువ కష్టంగా అనుభవిస్తున్నారు గీత రచయితలు. కానీ ఈ మహానుభావులకు ఏ కష్టము అవసరం లేదు, ఏ నష్టము అవసరం లేదు. ఇవాళ ఇక్కడ ఈ వేదిక మీద ఆరుద్ర గురించి నాలుగు మాటలు మాట్లాడేటువంటి అవకాశం నాకు కలగడం, నేను ఒక గీత రచయితగా, ఒక కవిగా నేను ఒక చాలా గర్వపడుతున్నాను. ఆయన పేరును ఉచ్చరించడం కూడా నేను గర్వపడుతున్నాను. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నమస్కారం.